నమస్కారం, Kiran TV Life స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, ప్రతి ఒక్క ఆడవారికి అందం అంటే చాలా ప్రీతికరం. మరి ఆ అందం పెంచుకోవడానికి ఈ జనరేషన్లో ఎన్నో కెమికల్స్ని వాడుతున్నాము, అంటే ఎన్నో లేజర్ లైట్స్, బ్యూటీ పార్లర్స్ ఇవన్నీ వాడుతున్నాము. మళ్ళీ తాళపత్ర గ్రంథాల్లో అందం పెంచుకోవడానికి ఏదైనా మంత్రం దొరుకుతుందా?
తప్పకుండా ఉంది. తాళపత్ర గ్రంథాలలో అప్సరస సాధనలన్నీ కూడా అందాన్ని పెంచేవే. అప్సరసలా ఉన్నావమ్మా అంటారు ఎవరన్నా బాగుంటే. అంటే ఏంటి? అప్సరసల అందానికి ప్రతిరూపాలు. ఇప్పుడు మనకి ఎంతమంది అప్సరసలు ఉన్నారు? రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, వీళ్ళు ఫేమస్. ఎందువలన ఏ సినిమాల్లో తీసినా పాటల్లో రాసిన రైటర్స్ ఈ నలుగురు వరకే రాశారు, ఆగారు.
అవును.
అందుకని నలుగురువే మనకు తెలుసు.
నలుగురే తెలుసు.
మిగతా అలా బోల్డ్ మంది ఉన్నారు. 62 మంది అప్సరసలు ఉన్నారు, ఇంకా ఎక్కువే ఉన్నారు. గ్యాంగ్ గ్యాంగ్. వీళ్ళంతా ఎవర్రా అంటే ఇంద్రలోకంలో మరి అక్కడ ఇంద్ర దేవతలకి నవగ్రహ మండలాలు, దేవతా లోకాల్లో ముఖ్యమైనటువంటి వీడియో కాన్ఫరెన్సులు జరుగుతాయి చూడు, ముఖ్యమైన కాన్ఫరెన్సులు జరుగుతాయి. ఇప్పుడు సీఎం కలెక్టర్స్ కాన్ఫరెన్సులు అవన్నీ చేసినప్పుడు టీ అనేది, బిస్కెట్స్ అనేది ఫార్మల్గా ఇస్తాం.
కాన్ఫరెన్స్.
అలాగే మనం టీవీ మీద ప్రాజెక్ట్స్ చూపిస్తాం, ఇదిగో ఇలా చేయాలి ఇలా చేయాలని డిస్కస్ చేసుకుంటారు.
అవును.
అదే అక్కడ అప్సరసలు నాట్యాలు చేసేవారు అంటే అర్థం ఏమిటి? అలా చూపించేవారు అని అర్థం. అంటే ఏంటి, మనకి దేవతలు అందరూ కూర్చున్నప్పుడు, అతిథులు వచ్చినప్పుడు అర్జునుడు భూలోకం నుంచి, మనవాడు అర్జునుడు మానవుడు, అర్జునుడు దేవలోకానికి వెళ్ళినప్పుడు రంభా, ఊర్వశి, మేనక మొత్తం అందరూ, ఊర్వశి ముఖ్యంగా మనసు పడుతుంది డ్యాన్స్ చేసి. ఇంద్రుడి కుమారుడు అర్జునుడు, అర్జునుడి క్యారెక్టర్ అంత గొప్పది. అప్పుడు ఆయన ఏమంటాడు, no I have my own ethics. అందువలన ఆయన అనగానే అరే నువ్వు బృహన్నల అయిపోరా, నువ్వు కొజ్జావాడు అయిపో అని చెప్పించేస్తుంది అర్జునుడిని. అంటే అంత అందగత్తల.
ఓకే.
ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా సౌందర్యం కావాలి. ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా.
అవును.
ప్రతివాడు కూడా ఆంధ్ర దిలీప్ అనేవారు. ఎవరని చెప్పు, ఆంధ్ర దిలీప్ అని మన యొక్క మా శిష్యుడు.
మీ శిష్యుడు.
తర్వాత ఈ యొక్క ఈయన దిలీప్ కుమార్ అంటే ఒక ఉర్ర తొలగిచ్చేశాడు హిందీ బాలీవుడ్ సామ్రాజ్యంలో. అలా మనకి సునీల్ మనకి సునీల్ కూడా మన శిష్యుడే.
హ్మ్.
ఇప్పుడు చక్కగా ఎన్ని సినిమాల్లో ఇప్పుడు మన సినిమా హీరో సునీల్ అనుకుంటారు, నేను మన మీడియా సునీల్ అనమాట. వీళ్ళిద్దరు హీరోలు, మా దిలీప్ను మా సునీల్.
హ్మ్.
అయితే మనకి మగాళ్ళకు కూడా అందం కావాలని ఆ పేస్ట్లు ఈ పేస్ట్లు ఇవన్నీ రాస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మట్టి కూడా విపాసనా యోగం అని ఒకటి ఉంది, అక్కడికి వెళ్తాడు అతను.
హ్మ్.
సత్యనారాయణ గోయంకా అని ఎవరో కాదు, మన గీతా గోయంకా గారు బావగారు, మాకు ఓంప్రకాష్ గోయంకా, సుశీల్ గోయంకా వీళ్ళంతా కూడా, సీమా గోయంకా వీళ్ళంతా కూడా గీతా దీది అనేవాళ్ళం, ఓంప్రకాష్ దాదా వాళ్ళ భార్య, వీళ్ళంతా కూడా మా ఆనంద్ మార్గ్ శిష్యులు వీళ్ళు.
హ్మ్.
అప్పుడు అతను మా బాబాగారు ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు, ఆయన ఆశ్రమం నుంచి ఈయన బయటకి వచ్చేసి, బాబాగారు కొన్ని లక్షల మంది శిష్యులను తయారు చేశారు కదా, నేను కూడా పెట్టేస్తాను విపాసనా కేంద్రం అని ఆయన ఏం చేశాడు, ఒక విపాసనా కేంద్రం స్టార్ట్ చేశాడు.
హ్మ్.
స్టార్ట్ చేస్తే అప్పుడు గీతాదిది మొత్తం బంధువుల మీటింగులో, నువ్వు గురువు గారు ఆనందమూర్తి గారికి వ్యతిరేకంగా వెళ్ళకు, ప్రభాత్ రంజన్ సర్కార్ అంటే దేవుడు, ఆయన సాక్షాత్ పరమశివుడు కృష్ణుడిగా పుట్టాడు, ఆ కృష్ణుడే మన బాబాగా పుట్టాడు, దేవుడికి వ్యతిరేకం వెళ్తానంటావేంటి, సంస్థ పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్.
పెట్టుకున్నాడు. సంస్థ పెట్టుకుంటే జనం వచ్చారు. ఇప్పుడు ఇంటర్నేషనల్గా క్లిక్ అయింది. కానీ గురువు అవ్వగలుగుతాడా? అవ్వలేడు. రవిశంకర్ గారు కూడా, మన రామ్దేవ్ బాబా గారు కూడా మన ఆనంద్ మార్గ ఆశ్రమం నుంచే వెళ్ళారని అంటారు. మన సీనియర్ స్వామీజీలు అందరికీ తెలుసు. వెళ్ళారు, ఆశ్రమాలు పెట్టారు, వీళ్ళు చిన్న స్థాయిలో గురువులుగా వెళ్ళారు. కానీ ఆనంద్ మార్గ్ అంటే అది సాక్షాత్తు సుప్రీంకోర్టు యొక్క తీర్పులతో, హైకోర్టు యొక్క తీర్పులతో, సిబిఐ యొక్క అరెస్టులతో, రష్యా గవర్నమెంటే కదిలిపోయి, ఇండియన్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడే హడిలిపోయి, ఇందిరాగాంధీ హడిలిపోయి కమ్యూనిస్టులందరూ గుండెల్లో నిద్రపోయినటువంటి ఏకైక మొనగాడు, ఏకైక వీరుడు మన గురువుగారు ప్రభాత్ రంజన్ సర్కార్.
హ్మ్. ఓకే.
విషాన్ని ఇచ్చింది అప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఎమర్జెన్సీ టైంలో, విషాన్ని తాగేశాడు ఆయన, అని ఏం అవ్వలేదు. దేవుడు విషం తాగితే ఏమవుద్ది, నీలకంఠ దివస్ కంఠం దగ్గర ఆపేశాడు.
హ్మ్.
అందుకే నీలకంఠ దివసాన్ని గడుపుతాం మనం ఇప్పుడు, ఫంక్షన్ చేస్తాం ఆనంద్ మార్గ్లో.
ఆపేశారు. హ్మ్.
మరి ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, ఆ విపాసన లాంటి చాలా సంస్థలు ఉన్నాయి. అక్కడ మట్టిని కూడా పూసుకుంటారు అందం పెరగడానికి ఆడవాళ్ళు మగవాళ్ళు. స్టీమ్ బాత్, ఒక గుహలో మీ ఫోన్ తీసేసుకుంటారు, వారం రోజుల దాకా మీకు ఫోన్ ఉండదు, ఇంకా డబ్బులు ఏం కట్టక్కర్లేదు, వెళ్ళొచ్చు.
హుహు. అవును.
తర్వాత ఎంత ఇస్తే అంత ఇవ్వచ్చు అని ఏదో పెట్టుకున్నారు. స్టీమ్ బాత్లు ఇవన్నీ వెళ్తారు, ఉంటారు, వస్తున్నారు, ఇవన్నీ టెంపరీ ఇవన్నీ. కానీ ఈ యక్షిణీ సాధన చేసినటువంటి వాళ్ళు శాశ్వతంగా నీలా అందంగా అయిపోతారు.
హ్మ్.
నువ్వు అందగత్తవే కదా, తెల్లగానే ఉన్నావు. అందువలన ఆడవాళ్ళు ఆ మాత్రం అందం చాలు, ఆడవాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చాలే నేను ఈ మాత్రం అందం ఉంటే అని. కానీ అందానికి కూడా బౌండరీస్ లేకుండా అంత అందాన్ని తెచ్చుకోవచ్చు అప్సరస సాధన వల్ల, లిమిటేషన్స్ లేకుండా తెచ్చుకోవచ్చు.
అందులో రంభా, ఊర్వశి, మేనక సీనియర్లు కాబట్టి వాళ్ళ తర్వాత చెప్పుకుందాం మనం. తిలోత్తమ నీలా బొడ్డ అప్సరస అనమాట, నీలాగా చిన్న అప్సరస.
హుహు.
అందువలన ఈ బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఫైనెస్ట్ పార్టికల్స్ అన్ని వస్తువుల్లో ఒక్కొక్క చిన్నది. ఇప్పుడు గడ్డిలో ఫైనెస్ట్ పార్టికల్ ఏంటి, ఒక మనిషిలో ఫైనెస్ట్ పార్టికల్ ఏంటి, అలా సృష్టిలో ఉన్న ప్రతి వస్తువులో ఉన్నటువంటి గొప్ప గుణం. సపోజ్ ఇప్పుడు కర్ణుడు ఉన్నాడు, ఆయనలో దానగుణం ఫైనెస్ట్ పార్టికల్, అది తీసుకొచ్చాడు. అలా అర్జునుడు వీరత్వం, జగదేక వీరత్వం, ఆయనలో అది తీసుకొచ్చాడు వీరత్వం. భీముడిలో మన దిలీప్ లాగా భీమసేనుడు జీడిపప్పులు కూరేసుకుని తినాలంటాడు.
హ్మ్.
అలా చెప్పకుండా వినని వాళ్ళందరికీ హార్ట్ అటాక్లు, చెస్ట్ పెయిన్లు, పైల్స్లు వచ్చేసినాయి. మా తర్వాత ఈ యొక్క నడువు నొప్పులు వచ్చేసినాయి. జీడిపప్పు కూరేసుకుని తింటే ఏం కాదు, అది దిలీప్ సిద్ధాంతం. అలా ఫైనెస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా ఆ దిలీప్లో ఉన్న ఈ గొప్ప గుణం. ఇలా అన్నీ సునీల్ వర్క్ తప్ప ఏది పట్టించుకోడు, అన్నెసరీ విషయాల్లోకి రాడు, ఓన్లీ కెమెరాస్ ఆన్ స్విచ్.
హ్మ్.
ఇలా ఫైనెస్ట్ పార్టికల్. నీలో యాంకరింగ్, అసలు నీ తెలుగు చూసి భయపడాలి జనం, అంత మంచి భాషా ప్రావీణ్యం ఉంది నీకు, నీలో ఆ ఫైనెస్ట్ పార్టికల్. ఇలా అన్నీ కలిపి సృష్టిలో ఉన్నటువంటి ఫైనెస్ట్ పార్టికల్స్ అన్నింటిని కలిపి ఒక ముద్ద కింద, ఒక విగ్రహం కింద తయారు చేశాడు బ్రహ్మదేవుడు. ఆమె తిలోత్తమ, జగదేక సౌందర్యం.
హ్మ్.
అందువలన అటువంటి తిలోత్తమకు మంత్రాలు ఉంటాయి, ఎనర్జైజేషన్ ఉంటుంది. ఇనిషియల్ ఎనర్జైజేషన్ అంటే 2100 మంత్రాలు చదివితే ఈ అప్సరసలందరూ కూడా ఎనర్జైజేషన్ అయిపోతుంది. మనం గాయత్రి అని పిలిస్తే నువ్వు పలుకుతావు, వేరే అమ్మాయి ఎందుకు పలుకుద్ది?
ఓకే. హ్మ్.
పలకదు. అలాగే తిలోత్తమ అమ్మ, తిలోత్తమ అప్సరస అని పిలిస్తే ఆవిడే పలుకుద్ది, పలకకుండా ఉండదు.
హుహు.
ఇప్పుడు చూడు, నువ్వు వాడు ఎంత గర్విష్ఠుడైనా ఎంత వెధవైనా వాడిని పేరెట్టి పిలిస్తే పలుకుతాడు వాడు.
అవును.
ఓ 4 సార్లు 5 సార్లు పలకపోయినా తర్వాత గర్వంగా ఉన్నా ఏదో ఒక రోజున పలుకుతాడు.
హ్మ్. హ్మ్.
ఈవేళ దేవతలు డాన్సర్లు, ఇంద్రుడి సభలో డాన్సర్లు మరి వెంటనే పలుకుతారనమాట. దీనికి మంత్రం ఉంటుంది, ఆ మంత్రోచ్చారణతో చేయాలి. మాకు మేస్త్రి గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏమంటారు ఏంటంటే, బాబు అమ్మవార్ల గురించి దుర్గాదేవి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇలాంటి వాళ్ళని పూజ చేసుకోవాలి, కానీ ఈ అప్సరసలు వాళ్ళ దగ్గర దేవుడి దగ్గర డ్యాన్సర్లు పనులు చేసేవాళ్ళు వాళ్ళేం వరాలు ఇస్తారండి అనేవారు. వాళ్ళే ఇస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి, తాళపత్ర గ్రంథాలు. ఒక దుర్గాదేవి ఉందనుకో, ఒక ప్రైమ్ మినిస్టర్ లాగా ప్రెసిడెంట్ లాగా పెద్ద ప్రోటోకాల్ ఉంటుంది ఆమెను కలవాలంటే. మామూలు మానవ ట్రంప్ని కలవాలంటేనే అంత పెద్ద ప్రోటోకాల్ ఉంది. దుర్గాదేవి ఎక్కడ దొరుకుద్ది మనకి? 14 లోకాలకి సృష్టికే ఆదిపరాశక్తి ప్రైమ్ మినిస్టర్ ఆమె.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్లు వీళ్ళు ఈజీగా దొరుకుతారు మనకి. వీళ్ళు ఆఫీస్ అసిస్టెంట్లు, అటెండర్లు వీళ్ళు మనకు తొందరగా దొరుకుతారు కాబట్టి ప్రోటోకాల్ నియమం ఉండదు. కాబట్టి మనం ఈ సాధన చేసుకుంటే మనకి వెంటనే వరాలు ఇస్తాయి నాయన మేస్త్రి గారు అన్నాం. అసలు మా మేస్త్రి గారు ఈ సాధన చేశారు, జగదేక అందం వచ్చేసింది ఆయనకి. అతిలోక సుందరి జగదేక వీరుడు అయిపోయాడు ఆయన. అలాగా అందరూ కూడా అందం వచ్చేస్తుంది. దీనికి వయసుతో సంబంధం లేదు.
హ్మ్.
ముసలోళ్ళు అయిపోయారు. ఇప్పుడు అక్కినేని నాగార్జున గారు ఉన్నారు, అంత వయసు వచ్చినా ఎంత అందంగా ఉంటాడు ఆయన, స్లిమ్ బాడీ.
అవును.
మహేష్ బాబు ఉన్నాడు, వయసు వస్తున్నా వాళ్ళ సితార కంటే అంత పెద్ద పిల్ల అయిపోయినా కూడా మంచిగా అందంగా ఇంకా పెళ్లికాని కుర్రోళ్ళలాగా ఉన్నాడు. డ్రీమ్ బాయ్ అయిపోయాడు, చాక్లెట్ బాయ్ అయిపోయాడు. ఇలా వీళ్ళందరూ కూడా మన హీరోలు హీరోయిన్లు తమన్నా భాటియా వీళ్ళందరూ కూడా మరి అందరూ కూడా అప్సరస సాధనలు చేసిన వాళ్ళే. అప్సరస అప్సరస అని డైరెక్ట్ చెప్పరు. అప్సరసని రంభా ఊర్వశి మేనక తిలోత్తమ అని నువ్వు తలుచుకోగానే ఎస్ బిడ్డ నన్ను తలుచుకుంటున్నాడు వీడు, వీడికి ఇచ్చేయాల సౌందర్యం అనేసి ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను ఇవన్నీ మాలలు వేసుకుంటే మొన్న ఒక ఆయన నన్ను ఏమంటున్నాడు, అబ్బా అఘోరిలో బాలకృష్ణలాగా ఉన్నారండి మీరు అని మన ఆర్టీవీ ఛానల్గా యాంకర్ గారు అన్నారు. అంటే ఆ యొక్క వర్చస్సుని ఇస్తుంది ఆమె. తిలోత్తమ అందాన్నే కాదు, ఓజస్సుని, తేజస్సుని, వర్చస్సుని అన్నిటినీ ఇస్తుందన్నమాట. కాబట్టి తిలోత్తమ సాధన ఏమిట్రా నియమాలంటే ఏం నియమాలు లేవు. మంత్రజపం, బెల్లం మొక్క నివేదన.
ఓకే.
వీళ్ళకి ఏమన్నా కటింగ్లు చేయాలా, మేకల్ని కోళ్ళని మందుబాటలు పెట్టాలా, వేణుస్వామి చెప్పినట్టు అన్నట్టు దశమహావిద్యలు చెప్తారు కదా, అలాంటివి ఏమీ లేవు.
హ్మ్.
బెల్లం మొక్క పెడితే చాలు. ఈ రకంగా ఆ మంత్రం మాత్రం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు ఫస్ట్ గురువు మీద శ్రద్ధ ఉండాలి, మంత్రం మీద శ్రద్ధ ఉండాలి, తిలోత్తమ మీద విపరీతమైన ప్రేమ ఉండాలి, ఎంత అమర ప్రేమ ఉండాలి, దేవదాస్ పార్వతీల్లో అంత ప్రేమ ఉండాలి. అప్పుడు మాత్రమే తిలోత్తమ వస్తుంది భూలోకానికి.
హ్మ్.
7 రోజుల్లో మనకు ఫలితం ఇచ్చేస్తుంది. 7, 21, 41 రోజులు మన ఇష్టం. అంతేగాని దేవతకే కండిషన్స్ పెట్టకూడదు మనం. నాకు ఇస్తావా, నేను చేసేసాను అని. ఆవిడ రూల్స్ ఏంటో తెలుసుకోవాలి, ఆవిడ తొందరగా ప్రసన్నం అవడానికి. ఇప్పుడు జాతకం చెప్పని నాకు ఒకడు ఫోన్ చేస్తాడు, మనం మన టైంలో వాడు అడగాలి, వాడు నాకు టైంలో పెడతాడు. అలాగే దేవతలు నాకు ఈ టైంలో చెప్పు, ఎలా చెప్పు, ఈ రకంగా చెప్పు, ఈ రాయి వేసుకోవచ్చా, నీలం రాయిని వాడే హింట్లు ఇస్తున్నాడు.
<chuckles> హ్మ్.
ఇట్లాంటివన్నీ ఏం లేకుండా అన్కండిషనల్ సరెండరెన్స్, టోటల్ సరెండరెన్స్తో మన తిలోత్తమ అమ్మవారిని కనుక మనం, అప్సరస అమ్మవారు ఆమె, ఆదిపరాశక్తి దుర్గాదేవి యొక్క అవతారం ఆమె, అన్నీ కూడా ఆదిశక్తి పార్వతీదేవి అంశాలు వీళ్ళంతా కూడా మనకంటే హైయర్ ఎనర్జీస్, గొప్ప శక్తులు, కరుణ నిండినటువంటి వాళ్ళు.
ఓకే.
మేనకా అప్సరస విశ్వామిత్రుడికి గాయత్రి మంత్రం ఎలా చేయాలో నేర్పించింది, షార్ట్కట్ మెథడ్స్ నేర్పించింది. ఈ ఎంసెట్లో మనం షార్ట్కట్లు ఎలా నేర్పిస్తాం అట్లా షార్ట్కట్ మెథడ్స్ నేర్పించడం వల్ల ఈ రోజున విశ్వామిత్రుడు మానవుడిగా పుట్టినటువంటి ఒక మామూలు కౌశికుడనే రాజు బ్రహ్మర్షి అయ్యాడు. బ్రహ్మ నోట్లో నుంచి వచ్చినటువంటి వశిష్ఠుడితో సమానంగా, బ్రహ్మ మనస్సు నుంచి వచ్చినటువంటి సనక సనందల ఋషులతో, నారద మహర్షితో సమానమైపోయాడు, ఒక మానవుడైపోయాడు మేనక సహాయంతో. మనం ఎందుకు అవ్వకూడదు? మనం అయి చెయ్యం, మనం పేర్లు పెడతాం. మన ప్రేక్షకులు మంచోళ్ళే. కేవీటీవీ, Kiran TV Life ఉన్న వాళ్ళందరూ మనల్ని ఆదరిస్తున్నారు, కృతజ్ఞతలు వాళ్ళందరికీ.
<chuckles>
మా యాంకరమ్మ స్వప్న మేడము, మా చిన్న యాంకరమ్మ గాయత్రి మేడము, మా దిలీపు, మా సునీలు, వీళ్ళందరూ కూడా జగదేక సౌందర్యాలు వచ్చేసినాయి. కావాలంటే వీడియోలో చూసుకోండి మీరు కూడా. వీళ్ళు కూడా ఆ సాధన చెయ్యక్కర్లేదు అనమాట, పక్క నుండి వింటే చాలు సౌందర్యం వచ్చేస్తుంది.
<chuckles> తప్పకుండా.
కాబట్టి మన ప్రేక్షకులు తప్పకుండా తిలోత్తమ మీద ప్రేమ పెంచుకొని చేయమనమ్మా. అందం రాకపోతే నన్ను అడగమను. బ్యూటిఫుల్ ఏంటి, ఒక కత్రీనా కైఫ్ అయిపోతారు, ఒక ఐశ్వర్య రాయ్ అయిపోతారు, ఇంకొక ఆమె ఎవరు ప్రియాంక చోప్రా అయిపోతారు.
Okay.
All India Miss World, Miss India, Miss Andhra, Miss తెలంగాణలో అయిపోతారు. అందులో డౌటే లేదు.
తప్పకుండా గురుగారు, అందం కోసం తాళపత్ర గ్రంథాల్లో ఉన్న రహస్యం మన ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.